G nine టీవీకి స్వాగతం. అనంతపురం జిల్లా అనంతపురం అర్బన్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ముప్పై ఐదవ డివిజన్ ప్రచారం జోరుగా. తెలుగుదేశం పార్టీ శ్రేణులు మరియు కార్యకర్తలు భారీగా తరలివచ్చిన జనం. మొత్తం అనంతపురంలోనే పలు డివిజన్లలో సమస్యలు ఉన్నాయి. అభివృద్ధి అంటే మేము చూపిస్తామని హామీ ఇచ్చారు. ఈ డివిజన్లో చాలా సమస్యలు ఉన్నాయి, పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. మా ప్రసాద్ అన్న మంచి మనసున్న వ్యక్తి, మేము గెలిపిస్తామని, మా ఓట్లు సైకిల్ గుర్తుకు వేస్తామని అక్కడున్న ముప్పై ఐదు డివిజన్ ప్రజలు. ఈ ప్రభుత్వంలో మాకు ఎన్ని సమస్యలు, డ్రైనేజీలు పట్టించుకోలేని స్థితిలో అనంత వెంకట్రామరెడ్డిపై ఆ డివిజన్ ప్రజలు మండిపడ్డారు.
గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తాడు. వేస్తాం కాదు, మన మనతో పాటు ఇంకో నాలుగు ఓట్లు వేపియాలా.
ఆడవాళ్ళకి బస్సులు ఫ్రీ.
మీరు చెప్పొద్దండి రమేష్.
ఏ ఏ గుర్తుకేస్తారు, ఏ సింబల్కి వేస్తారు? చంద్రబాబు నాయుడికి సింబల్ గుర్తు, గుర్తు సైకిల్ గుర్తు.
ఏమ్మా దేనికి వేస్తారమ్మా ఓటు? టీడీపీకి వేస్తారా? ఓకేనమ్మా, ఓకేనమ్మా. ఏమ్మా ఓటు ఓటు దేనికి వేస్తారమ్మా? ఓటు దేనికి వేస్తారా?
ప్రచారంలో భాగం ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థి ప్రచారంలో భాగంగా ముప్పై ఐదు ముప్పై ఆరో డివిజన్లో ప్రచారం చేపట్టడం జరుగు జరిగింది. చంద్రదండు ప్రకాష్ నాయుడు, అలాగే ఈ వార్డు ఈ డివిజన్ ఇన్ఛార్జు రాజారాం గారు, వీళ్ళ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ప్రచారం సాగుతూ ఉంది. ఈ ఊపు చూస్తూ ఉంటే ఆల్రెడీ గెలిచేసాం మేము. మేమే గవర్నమెంట్ సా ఫామ్ చేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. అనంతపూర్ పద్నాలుగు నియోజకవర్గాలతో పాటు రెండు పార్లమెంట్ సీట్లు గెలుస్తున్నాం. అలాగే నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు మేము గెలుస్తున్నాం. ఉమ్మడి ఎన్డీఏ అభ్య అభ్యర్థిగా నాకు ఈ ఘన స్వాగతం పలికారు. ఇక్కడ బ్రహ్మాండంగా మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం.
అన్న, ఇక్కడ ఉన్న సమస్యలు రాజారాం గారు ఇక్కడ నే- ఉన్న వార్డ్ మెంబర్గా అంటున్నారు మీరు. కనీసము ఇక్కడ వర్షం వస్తే చాలా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి, కాలువలు చాలా అభివృద్ధి లేవు ఇక్కడ అని ప్రజలు, ఇక్కడున్న ప్రజలు అంటున్నారు. మీ ప్రభుత్వం వస్తే మీరు ఎటువంటి ఇక్కడ చర్యలు చేపడతారు?
ఇక్కడ ఒకటే, ఈ డివిజన్ ఒకటే కాదు, అన్ని డివిజన్లోనూ ఇలాగే ఉంది. డెఫినెట్గా first underground drainage Telugu Desam government వస్తానే ఫస్ట్ చేసే పని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనంతపూర్.
ఓకేనా.